విశ్వ హిందూ పరిషత్ నంద్యాల సార్, ఇది ర్యాలీ స్టార్ట్ అయింది సార్. ర్యాలీ నమస్తే సార్.
దేవాలయాల నిర్వహణ సంఘాలకు అప్పగించాలి. దేవాలయాల నిర్వహణ దేవాలయాల నిర్వహణ దేవాలయాల నిర్వహణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చెప్పు, ప్రేమగా చెప్పు, ఇంకా చెప్పు, ప్రేమగా చెప్పు.
విషయం యావత్ ప్రపంచంలోని హిందువులకి ఒక విషయంలో గత అనేక సంవత్సరాల నుంచి కూడా ఒక డిమాండ్ ప్రథమంగా చేస్తూ వచ్చింది. దేవాలయాలన్నీ కూడా ప్రభుత్వం యొక్క గుప్పిట్లోంచి తీసేసి హిందూ ధార్మిక సంస్థలకి అప్పగించాలి. అప్పుడు మాత్రమే దేవాలయాల్లో ఆగమ శాస్త్రం ప్రకారం అన్ని క్రియలు కూడా జరుగుతాయని అనేక సంవత్సరాలుగా మనం పోరాటం చేస్తున్నాం. ఎప్పుడైతే దేవాలయాలు రాజకీయ పునరావాస క్షేత్రాలుగా మారిపోయాయో దానివల్ల వచ్చిన వైపరీత్యం ఇది. కాబట్టి మిగిలిన మైనారిటీ మతాలకి ఏ విధమైన స్వేచ్ఛ ఉందో అలాగే హిందువులందరికీ కూడా మన మన దేవాలయాన్ని మనమే నిర్వహించుకోవాలి. ఇది మన యొక్క ప్రధానమైన డిమాండ్. రెండవది, అలాగే దేవాలయంలో ఎవరైతే ఇతర మతస్థులు ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే ఇతర సంస్థలకి, ఇతర డిపార్ట్మెంట్కి తొలగి ట్రాన్స్ఫర్ చేసి కేవలం హిందువులను మాత్రమే ఇక్కడ ఉంచాలి. ఈ హిందూ ధర్మ సంస్థలకి కూడా మన దేవాలయాల యొక్క పరిరక్షణ అప్పగించాలనే ఉద్దేశంతో యావత్ భారతదేశంలో కూడా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఉద్యమిస్తోంది. మనం ఇంకా హిందూ సమాజం మీద ఎలాంటి ఆక్రమణలు జరగకుండా, ఎలాంటి దురాక్రమణలు జరగకుండా ఉండాలంటే మనమందరము తప్పనిసరిగా భుజం భుజం కలిపి మన కులాన్ని మనం మర్చిపోయి మనమంతా హిందువులమనే స్పృహతో మనం ఉన్నప్పుడు మాత్రమే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోగలుగుతాం, మన దేవీ దేవతలను పూజించుకోగలుగుతాం, మన పండుగలు మనం హ్యాపీగా చేసుకోగలుగుతాం, మన దేవాలయాన్ని మనం రక్షించుకోగలుగుతాం. గోవిందా గోవిందా గోవిందా!
డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా రాజకీయం ఎవరి పార్టీ వాళ్ళు వారిని హోల్డ్ చేసుకుంటూ ఇవాళ హిందువులందరినీ కూడా అవమానించపరిచే రీతిలో వ్యవహరిస్తా ఉన్నారు. మీ రాజకీయాలు మానండి. నిజంగా అక్కడ లడ్డులో అపవిత్రం జరిగి ఉంటే నిజానిజాలు తేల్చి ఈ రాష్ట్ర ప్రపంచానికి తెలియజేసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏడుకొండల స్వామి అంటే ఈ ప్రపంచ దేశాల్లో మరి ఉన్నటువంటి ప్రఖ్యాతి అందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేవాలయాల్లో ఉన్నటువంటి అన్య మతస్థులు అందరినీ తొలగించి ఏ దేవాలయంలో అయితే హిందువులు ఉండాలో ఆ దేవాలయం హిందువులందరినీ కూడా నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి దేవాలయాల పరిరక్షణ కమిటీని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో అన్య మతస్థులు ఎక్కడ ఉన్నా కూడా తొలగించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.